మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. హైకోర్టులో ప్రస్తుతం హైడ్రాకి సంబంధించిన విచారణ కొనసాగుతుంది. ఇక ఇదే నేపథ్యంలో హైకోర్టు హైడ్రాకి సంబంధించి కొన్ని ఆరోపణలు, అంటే కొన్ని ప్రశ్నలు వేశారు, మందలించారు. ఒక విధంగా చెప్పాలంటే ఎందుకు ఆదివారం పూట కూల్చాల్సిన అవసరం ఏమి ఏర్పడింది? ఆదివారం పూట తన కుటుంబంతో గడపాలి అని చాలా అనుకుంటారు అందరూ, మరి ఈ సమయంలో ఎందుకు కూలుస్తున్నారు? అలానే కొన్ని ప్రశ్నలు కూడా వేసింది. మరి దీనికి సంబంధించి వాటిని ఎట్లా తీసుకోవాలి? హైడ్రా పనితీరు ఎంతవరకు సమంజసం? కోర్టు దీన్ని మెచ్చుకుంటుందా లేదంటే పులి స్టాప్ పడే వ్యవహారం ఏమైనా ఉందా అనే విషయాల్ని మనకి క్లారిటీ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త Ravindrababu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఒక విధంగా చూసుకుంటే హైకోర్టులో హైడ్రాకి సంబంధించి విచారణ జరిగిన నేపథ్యంలో కొన్ని ప్రశ్నలు అనేవి వేసింది. అంటే ఆదివారం పూట కూల్చాల్సిన అవసరం ఏం ఏర్పడింది అని. వాస్తవానికి ఎక్కువగా టార్గెట్ హైడ్రా చూసుకుంటే ఆదివారం పూటే ఇల్లు కూల్చడానికి పెట్టుకుంది. అంటే హైకోర్టు ప్రశ్న వేయొచ్చు, ఇది ఎంతవరకు సమంజసం? అట్లనే హైడ్రాను కూడా కొన్ని విషయాల్లో మందలిస్తూ వచ్చింది. వీటిని ఎలా చూడాలి అంటారు?
హైదరాబాద్లో ఇప్పుడు హైడ్రా దడ పుట్టిస్తున్న నేపథ్యంలో నిన్న హైకోర్టులో దీని మీద కొంత డిస్కషన్ జరిగింది. కొన్ని అబ్జర్వేషన్స్ని వాళ్ళు రంగనాథ్ గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. రంగనాథ్ గారు ఆన్లైన్లో అటెండ్ అయ్యారు. సో ప్రధానంగా మనం గమనించినట్టయితే హైడ్రా లక్ష్యం మంచిదని మనం కూడా మొదల నుంచి చెప్తూ వస్తున్నాం.
అవును.
ఈ మధ్య కాలంలో హైడ్రా రూపాంతరం చెంది ఎప్పుడైతే పేద మధ్యతరగతి వర్గాల మీద దాని ప్రభావం చూపిస్తూ ఉందో ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అయింది ఒకటి. రెండోది, వాళ్ళు చెబుతున్న దానికి చేస్తున్న దానికి లింకు కానీ పొంతన లేదు. ఈ డిఫరెన్సెస్ రావటం వల్ల ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అయ్యి హైదరా లక్ష్యం దెబ్బతింటుందని మనం మొదల నుంచి చెప్తూ వచ్చాం. సో నిన్న హైకోర్టులో ప్రస్తావించిన అంశాలు లేకపోతే రంగనాథ్ గారిని క్వశ్చన్ చేసిన అంశాలు ఏమంటే, ఒకటి, అమీన్పూర్ తహసీల్దార్ గారు ఎవరైతే ఉన్నారో ఒక నోటీస్ ఇచ్చారు, 48 అవర్స్లో రిప్లై ఇవ్వమని. నోటీస్ ఇచ్చిన తర్వాత 48 అవర్స్ ఆగకుండా 40 అవర్స్లోనే దాన్ని డిమాలిష్ చేశారు. So principle of natural justice follow అవ్వకుండా, వాడికి ఇచ్చిన టైం పూర్తిగా వెయిట్ చేయకుండా, వాడికి చెప్పుకునే అవకాశం లేకుండా 48 అవర్స్ ఇచ్చి 40 అవర్స్లోనే డిమాలిష్ చేయటం అనేది it is against the principle of natural justice. ఇట్లా ఎందుకు చేశారనేది ఒకటి క్వశ్చన్ చేసింది. రెండో క్వశ్చన్ ఏం చేశారంటే, ఇంతకుముందు హైకోర్టు జడ్జిమెంట్స్ కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కానీ ఏమున్నాయంటే, ఈ చెరువుల్లోనూ లేకపోతే నాలాల మీద ఇటువంటి వాటిల్లో అక్రమ కట్టడాలు ఉండకూడదు, ఉంటే డిమాలిష్ చేయండి by following the due process అని చెప్పారు. దాన్ని సుప్రీంకోర్టు హైకోర్టులు సమర్థిస్తున్నాయి. ఆ సందర్భంగా హైకోర్టు సుప్రీంకోర్టులో ప్రీవియస్గా చెప్పిన జడ్జిమెంట్స్ ఏమున్నాయంటే, సాటర్డే సండేస్ ఇటువంటి యాక్టివిటీ డిమాలిషన్ చేయొద్దు అని చెప్పారు. ఆ విషయం తెలిసి చేశారా తెలియకుండా చేస్తున్నారా? ఎవ్రీ సాటర్డే సండే మాత్రమే ఈ డిమాలిషన్స్ ఎందుకు చేస్తున్నారు?
అది కరెక్ట్ కాదు కదా అనేది క్వశ్చన్ చేయటం జరిగింది. మూడో క్వశ్చన్ ఏం చేశారంటే, ఎవరైతే ఉన్నారో ఆక్యుపై చేసుకుని ఉన్నారో వాళ్ళల్లో కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు, కొంతమందికి నోటీసులు ఇవ్వట్లేదు. కొంతమందికి ఇల్లు ఖాళీ చేసినప్పుడు సామాన్ బయటికి తీసుకెళ్తామని అన్నా కూడా సామాన్ బయటికి తీసుకెళ్లే అంత టైం కూడా ఇవ్వట్లేదు, అది కరెక్ట్ కాదు కదా. మూడోది, మొన్న అమీన్పూర్ ఏరియాలో లేకపోతే కూకట్పల్లి ఏరియాలో నైటు లేకపోతే ఆఫ్టర్ 6 o'clock 7 o'clock night కూడా పనిచేసి కూల్ చేశారు.
అవును
నైట్ కానీ సండే కానీ చేయకూడదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. సో అటువంటిప్పుడు అవన్నీ ఎందుకు చేశారు అనేది అది నిన్న జరిగిన దాంట్లో ఆమె చెప్పారు. కోర్టు అడిగింది క్వశ్చన్స్.
అవును.
ఇంకొకటి ఏం అడుగుతున్నారంటే, డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా ఎందుకు కూల్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. సో అదే ఒకరికొక న్యాయం, రైట్ ఆఫ్ ఈక్వాలిటీ లేకుండా కొంతమందికి నోటీసులు ఇవ్వకుండా ఎందుకు చేస్తున్నారు. ఇది ప్రధానంగా ఎక్కడొచ్చిందంటే, అమీన్పూర్లో ఒకటి బిల్డింగ్ డెమాలిష్ చేసినప్పుడు వాళ్ళు చెప్పారు ఆల్రెడీ ఇది హైకోర్టులో ఉంది, స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఆర్డర్ ఇచ్చారు అని చెప్పారు. ఆ ఆర్డర్ని కూడా ఖాతరు చేయకుండా, ఆర్డర్ని కూడా స్టడీ చేయకుండా స్ట్రైట్ అవే ఎందుకు డెమాలిష్ చేశారు? ముందు ఫస్ట్ ఆర్డర్ స్టడీ చేయాలి కదా, వాటిని కూడా ఖాతరు చేయకుండా ఎందుకు చేశారు అన్నప్పుడు హైడ్రా కమిషనర్ గారు ఏం చెప్పారంటే, ఆ కన్సర్న్ ఎంఆర్ఓ గారు చెప్పారు నాకు డీటెయిల్స్, నేను మెన్ అండ్ మిషనరీ అరేంజ్ చేశాను అంటారు. అప్పుడు హైకోర్టు ఏం ఆలోచించిందంటే, అంటే కన్సర్న్ తహసీల్దార్ ఎవరైతే ఏదైతే చెప్తే అది మీరు మెన్ మిషన్ ఇచ్చి కూల్చేస్తారా? రేపొద్దున చార్మినార్ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ లేకపోతే హైకోర్టు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అని ఎవరన్నా తహసీల్దార్ చెప్తే మీరు ఆలోచించకుండా, విచక్షణ లేకుండా, పరిశీలించకుండా మీ మనుషుల్ని మిషన్ని పంపించేసి కూల్చేస్తారా? మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు? మీరు విచక్షణతో చేయాలి కదా, మానవత్వం ఉండాలి కదా, మానవీయ కోణం లేకుండా ఈ విధంగా చేసుకెళ్ళటం కరెక్ట్ కాదు. ఒక పాలసీ, నెక్స్ట్ క్వశ్చన్ high court ఏం చేసిందంటే, హైడ్రాకు ఒక పాలసీ ఉందా? పాలసీ ప్రకారం వెళ్తున్నారా? ఉంటే ఆ పాలసీ ఏంటి? హైడ్రా జీవో నంబర్ 99 చట్టబద్ధత చేయాలా, ఎందుకు చేయలేదు? ఇవన్నీ ఒక ప్రొసీజరు లీగల్ యాంగిల్లో లేకుండా, హ్యూమన్ యాంగిల్ లేకుండా చేయటం వల్ల ఇట్లా చేసుకుంటూ పోతున్నట్టయితే జీవో నంబర్ 99 కూడా మేము ఇది చేస్తాం, ఆపేస్తాం, హోల్డ్ చేస్తాం అని ఇది కూడా చెప్పారు. ఇంకో రకంగా హైకోర్టు నిన్న కామెంట్ చేసింది ఏంటంటే, మీరు ఇవన్నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ ఆదరణ పొందటానికో వాళ్ళ మెప్పు పొందటానికో ఇటువంటివి చేస్తే మీరు ఇటువంటి పొజిషన్లో ఉండరు, అట్లా చెయ్యొద్దు. మీరు ఒక ప్రొఫెషనల్గా పనిచేయండి, లీగల్ యాంగిల్ ఆలోచించండి, హ్యూమన్ యాంగిల్ ఆలోచించండి, డ్యూ ప్రొసీజర్ ఫాలో అవ్వండి, దానివల్ల పేదలకి నష్టం కలగకుండా కష్టం కలగకుండా డిమాలిషన్ చేయాలా, దాన్ని వైలేట్ చేయొద్దు అనే విషయాల్ని స్పష్టంగా హైకోర్టులో నిన్న ప్రస్తావించడం జరిగింది. సో ఇవన్నీ పరిణామాలు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మూసీ పరిసర ప్రాంతాల్లో 15,000 ఇళ్ళు ఖాళీ చేపించి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తామన్నారు. సో ఆ ఏరియాలో ఇప్పటి వరకు 140 హౌసెస్ని మాత్రమే డెమాలిష్ చేశారు.
140 హౌసెస్కి మాత్రమే Double bedroom houses allotment చేశారు, వాళ్ళని మాత్రమే వెకేట్ చేయగలిగారు.
okay.
సో మిగతా హౌసెస్ వాళ్ళందరినీ కూడా ఫోర్స్ఫుల్గా వెకేట్ చేయకూడదు, వాళ్ళని నచ్చ చెప్పాలి. ప్రజల భాగస్వాముల్ని చేసి వాళ్ళని నచ్చ చెప్పకుండా బలవంతంగా ఫోర్స్ఫుల్గా ఇల్లు ఖాళీ చేసే అధికారం ఎవరిచ్చారు? అట్లా చెయ్యొద్దు కదా, అది ఇల్లీగల్ కదా అనేది క్వశ్చన్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ బాధను కూడా వీళ్ళు ఆలోచించాలి. ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చేసి రివర్ బెడ్లో ఉంది తీసేయమని అంటే వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా, సఫిషియంట్ టైం ఇవ్వకుండా, ఇవన్నీ ఈ హైడ్రా కొద్దిగా మార్గం తప్పి, రూట్ తప్పి, రూపం తప్పి ఇటువంటి ప్రజల ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురావటం వల్ల హైడ్రా మీద వ్యతిరేకత వస్తుంది. ఫస్ట్లో హైడ్రా మీద వ్యతిరేకత రాలే, ఎందుకంటే వాళ్ళు టాప్లో ఉన్న వాళ్ళ భూస్వాములను అటాక్ చేశారు. ఎప్పుడైతే ప్రజల మీదకి వచ్చిందో, ప్రజా వ్యతిరేకత ఎప్పుడైతే వచ్చిందో, ప్రజల భాగస్వాములు ఎప్పుడైతే కాలేరో, ఏ యాక్ట్ కానీ, ఏ చట్టం కానీ, ఏ పాలసీ కానీ గవర్నమెంట్లు ఇంప్లిమెంట్ చేయడం కష్టం. సో హైడ్రా కూడా ఆ లక్ష్యాన్ని కొద్దిగా రూపాంతరం చెంది పొలిటికల్ మెప్పు పొందటం కోసం సామాన్య ప్రజల మీద అటాక్ చేసినప్పుడు, రివర్స్ అయినప్పుడు హైడ్రా లక్ష్యం దెబ్బతింటది. ఆ విధంగా కాకుండా డ్యూ ప్రొసీజర్ ఫాలో అవ్వండి అని చెప్పి నిన్న హైకోర్టులో వాళ్ళు క్వశ్చన్ చేయడం జరిగింది హైడ్రాని. సో ఇలా చేయటం కూడా మంచిదే.
Okay.
దీనివల్ల ఏంటంటే హైడ్రా కూడా కొంత రూట్ స్ట్రీమ్ లైన్లోకి వచ్చి ఎట్లా అయితే ప్రొసీజర్ ఉంటుందో దాన్ని ఫాలో అయ్యి ఇబ్బంది కలగకుండా లక్ష్యాన్ని నెరవేర్చుకుంటే హైదరాబాద్ మంచి నగరంగా రూపుదిద్దుకునే అవకాశం ఉంటుందని మనం అభిప్రాయపడవచ్చు.
సార్, అంటే ఇప్పుడు హైకోర్టు ఈ విధంగా కొన్ని సందేహాల్ని అడిగినప్పటికీ కూడాను ఈ రోజు మనం చూసుకుంటే మూసీ నది పరిరక్షణ కోసమని, సుందరీకరణ కోసమని ఈరోజు హైడ్రా ఏవైతే చర్యలు చేపట్టిందో మరి అవి సరైనవి అని మనం అనుకోవచ్చా?
మీరు అడిగినట్టుగా నిన్న హైకోర్టులో జరిగిన డిస్కషన్లో కూడా ఏమడిగిందంటే, మూసీ నదిలో జరుగుతున్న దాని మీద మీ ప్లాన్ ఏంటి అని అడిగారు.
ఎస్.
సో హైడ్రా కమిషనర్ గారు ఏం చెప్పారంటే, మూసీ రివర్ ఫ్రంట్లో జరుగుతున్న యాక్టివిటీకి హైడ్రాకి సంబంధం లేదు అని చెప్పారు. అది ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తున్నారు, హైడ్రా చూడట్లేదు అని చెప్పారు.
అవును.
సో ఇది హైడ్రా చూడట్లేదు కరెక్టే, రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసినా కూడా హైడ్రా ఏదైతే ఉందో ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించవలసిన అవసరం ఉంది అనేది హైకోర్టు నిన్న మళ్ళీ రీఇటరేట్ చేసింది. ప్రజలు అనుకుంటుంది అదే, దానివల్ల గాడి తప్పి లక్ష్యం దెబ్బతింటదని హైకోర్టు కూడా ఒపీనియన్. డిమాలిష్ చేయొద్దని అనట్లేదు, చెయ్యండి, కానీ ఒక ప్రాసెస్ ఉండాలి కదా. అసలు హైడ్రాకి పాలసీ ఉందా అని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. సో దాని ప్రకారంగా చేయాల్సి వస్తుంది. మీరు మూసీ నది ప్రస్తావన చేశారు. మూసీ వాళ్ళ బాధితుల ఆందోళన, ఆక్రందన ఏంటంటే, ఎక్కడో దూరంగా డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే అక్కడికి వెళ్తే మా బ్రతుకు తెరువాడు ఆ చుట్టుపక్కల ఎక్కడో పని చేసుకుంటూ ఉంటాడు, ఆ పిల్లలు ఎక్కడో చుట్టుపక్కల చదువుకుంటూ ఉంటారు, వాళ్ళు ఎక్కడో దూరంగా వెళ్తే వాళ్ళు ఎట్లా అయిపోవాలి, జీవనోపాధి కూడా ఇంపార్టెంటే కదా అనేది ఒకటి.
అవును.
రెండోది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కంటే తక్కువ రేటు ఉన్న ఇల్లు ఉన్నాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెళ్ళటానికి ఒప్పుకుంటాడు. అదే పక్కన ఉన్న ఇల్లు 2 అంతస్తులు ఇల్లు ఉండి 50 లక్షలు కాస్ట్ ఉండి ఉంటే వాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే ఎట్లా వెళ్తాడు? సో వాడికి కాంపన్సేషన్ ఇవ్వాలంటే ఒక పాలసీ ఉండాలా, దాన్ని క్యాలిక్యులేషన్ ఉండాలా, ఒక ప్రొసీజర్ ఉండాలా. ఇవన్నీ లేకుండా జస్ట్ లైక్ that demolition అనేది ఒకటే పర్పస్ కాదు. డిమాలిషన్తో పాటు హైదరాబాద్ ట్రాఫిక్ ఏంటి, దాన్ని కూడా ఫోకస్ పెట్టాలి కదా అని నిన్న హైకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది.
Yes.
So అన్ని విషయాలు సమగ్రమైన ఒక ప్రణాళికతోటి, ఒక పాలసీ తోటి ముందుకు వచ్చి సిస్టమేటిక్గా డ్యూ ప్రొసీజర్ ఫాలో అవ్వమని చెప్పి హైకోర్టు చెప్పడం జరిగింది. దీన్ని అభినందించవలసిన విషయం. ఈ విధంగానైనా హైడ్రా రూపు మళ్ళీ సెట్ రైట్ అయితే మంచిదే కదా అని నా అభిప్రాయం.
Okay, right. Thank you so much.
Thank you.